ఈ అమ్మాయి సీఈఓ, అందుకని హోటల్ వంటగదిని తనిఖీ చేయడానికి వచ్చింది. ఆమె ప్రతి బంగాళదుంప పైన గుండె ఆకారపు స్టిక్కర్ని కనుగొంది. ఆమె చిన్నతనంలో ఇలాంటి స్టిక్కర్లను బంగాళదుంపలపైన పెట్టేది. ఆమె తండ్రి వాటిని వేగంగా అమ్మగలిగేవాడు. అయితే ఆమె తెలివైన విధేయత గల ప్రవర్తన ఆమె సిస్టర్లో అసూయని రేకెత్తించింది. ఒకరోజు ఆ సిస్టర్ ఆమెని మోసగించి మొక్కజొన్న పొలంలోకి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఆమెని అపరిచితులు తీసుకెళ్లిపోయారు. సాయంత్రం ఆమె తండ్రి తన కుమార్తె ఎక్కడుందని అడిగాడు. కానీ ఆ చిన్నారి అబద్ధం చెప్పి తనకి తెలియదని చెప్పింది. తండ్రి వెంటనే ఒక ఫ్లాష్ లైట్ తీసుకుని ఆమె కోసం వెతకడానికి బయలుదేరాడు. అతను రాత్రంతా వెతికినా అతను తన చిన్న కుమార్తెని కనుగొనలేకపోయాడు. పది సంవత్సరాలు గడిచిపోయాయి. సిస్టర్ కాలేజ్లో చేరింది. కానీ కుటుంబం యొక్క ఆదాయం ట్యూషను భరించలేకపోయింది. కాబట్టి తండ్రి ఆమె కళాశాల ఫీజులు చెల్లించడానికి రక్తం అమ్మడానికి వెళ్ళాడు. అతను డబ్బునంతా తన కుమార్తెకు ఇచ్చేశాడు. తండ్రి ఆమెకి రొట్టె కూడా కొనిచ్చాడు. కానీ కుమార్తె రొట్టె తీసుకోవడానికి నిరాకరించింది. పాకెట్ మనీ కోసం పదివేలు అడిగింది. తండ్రి ఎలాగైనా ఒక మార్గం కనుగొంటానని మాత్రమే వాగ్దానం చేయగలిగాడు. పెద్ద కుమార్తె వెళ్ళిపోయిన తర్వాత తండ్రి తన చిన్న కుమార్తె గురించి ఆలోచించాడు. కానీ తండ్రికి తెలియని విషయం ఏంటంటే తన చిన్న కుమార్తెను ఒక రిచ్ కుటుంబానికి అమ్మేశారు. ఆమె బాగా జీవించడమే కాకుండా అబ్రాడ్లో చదువుకునే అవకాశాన్ని కూడా పొందింది. తన కుటుంబం ఆమెకి పాకెట్ మనీ కోసం యాభై వేలు ఇవ్వాల్సి వచ్చింది. అయితే ఆ చిన్న కుమార్తె తనకి ఇప్పటికే స్కాలర్షిప్ వచ్చిందని చెప్పి డబ్బును నిరాకరించింది. ఒకరోజు తన తండ్రి ఒక రెస్టారెంట్కి బంగాళదుంపలను డెలివరీ చేయడానికి వెళ్ళాడు. అక్కడ అతను ఒక ప్రైవేట్ గదిలో తన కుమార్తె వాయిస్ని విన్నాడు. అయితే పెద్ద కుమార్తె తన తండ్రి లోపలికి రావడాన్ని చూసి షాక్ అయింది. అలానే భయపడింది. ఆమె సడన్గా ఒక వైన్ గ్లాస్ తీసుకుని తన తండ్రి పైన విసిరేసింది. ఆమె తండ్రి షాక్ అవుతాడు. తన తండ్రి తన ఫ్రెండ్స్ ముందు తనని ఇబ్బంది పెడతాడని పెద్ద కుమార్తె భయపడింది. ఆమె వెంటనే హోటల్ మేనేజర్కి కాల్ చేసింది. వాళ్ళు తండ్రిని బయటికి పంపించేశారు, ఒక భిక్షగాడిలాగా. ఆ సమయంలో సీఈఓ తనిఖీ కోసం హోటల్కి వచ్చింది. ఆమె కాలు అనుకోకుండా స్లిప్ అవుతుంది. ఆ సమయంలో తండ్రి ఆమెని వచ్చి పట్టుకుంటాడు. ఆమె పైకి చూసి తన తండ్రి మెడలో ఉన్న పెండెంట్ని చూస్తుంది. అది సరిగ్గా ఆమె తల్లి చనిపోయే ముందు వదిలిపెట్టిన పెండెంట్. ఆమె వెంటనే భావోద్వేగంతో నిండిపోయింది. అది తన తండ్రి అని తనకి అర్థమైంది.